హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను టిఫిన్స్లోకి ఒక మంచి పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. ఇందులో పల్లీలు కానీ పచ్చి కొబ్బరి కానీ ఏమీ వేయకుండానే చాలా టేస్టీగా అలాగే కొత్తగా ఉండేలాగా ఒక మంచి పచ్చడి చూపిస్తున్నాను. టిఫిన్స్లోకి ఎప్పుడు ఒకేలా పల్లీ చట్నీ కాకుండా ఒక్కసారి ఈ టైప్లో పచ్చడి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్ మాత్రమే వేసుకుని కారానికి తగినట్టుగా ఇక్కడ ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చడి ఎండుమిర్చితోనే బాగుంటుందండి. ఇక్కడ నేను ఏడు నుంచి ఎనిమిది దాకా ఎండుమిర్చిని వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక నాలుగైదు ఆకులు కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, అలాగే కొద్దిగా చింతపండు, వీటన్నిటినీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అల్లం ముక్క వేస్తే ఆ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక కప్పు దాకా పుట్నాల పప్పును తీసుకోవాలండి. ఇది వేయించక్కర్లేదు, డైరెక్ట్గా ఇలా పచ్చిదే తీసేసుకోవచ్చు. ఒక కప్పు దాకా వేసుకుని రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకోవాలి. చివర్లో ఇక్కడ మెయిన్ ఇదేనండి, ఉల్లిపాయ. పచ్చి ఉల్లిపాయని ఇలా ఒక మూడు ముక్కల దాకా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయ అయితే కనుక ఒకటి ఫుల్గా తీసేసుకోండి. పచ్చి ఉల్లిపాయని ఇలా డైరెక్ట్గా వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుంటూ పచ్చడిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత పచ్చళ్ళలోకి పోపు కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి ఒక అర టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. పోపు చాలా అంటే పోపు గింజలు చాలా తక్కువగానే వేసుకోండి. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఈ పోపులోకి కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా కంప్లీట్గా మనకి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులోకి కలుపుకోవాలి. పోపు అంతా వేగిపోయి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పచ్చడిని వేసుకోండి. పచ్చడి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే వాటర్ పోసి తిప్పుకుని వేసేసుకోవాలి. పచ్చడి మీకు పలచగా కావాలి అనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా కలుపుకోండి, లేదు కొద్దిగా గట్టిగానే కావాలి అనుకుంటే వాటర్ తక్కువగా వేసుకోండి. ఇడ్లీలోకి కనుక అయితే కనుక పచ్చడి మనకి పలచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు దోశల్లోకి అయితే కనుక కొద్దిగా గట్టిగా తయారు చేసుకోండి చట్నీని. ఇక్కడ నేను ఇడ్లీ కోసం అని చేసుకున్నానండి. ఇడ్లీ కానీ దోశలు కానీ ఉప్మా ఎందులోకైనా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసాం కాబట్టి ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు ఒకటే రకంగా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇలాంటివి కాకుండా ఒకసారి ఉల్లిపాయ వేసి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.